Welcome to KV Borepoints.
Welcome to KV Borepoints. నమస్తే, నా పేరు కృష్ణ. నేను ట్రెడిషనల్ మెథడ్తో బోర్ పాయింట్ చూస్తున్నాను. ఇక్కడ ఆంధ్ర అండ్ తెలంగాణలో కూడా చూస్తాను. నేను కొబ్బరికాయతో, వేప పుల్లతో, దుసార్తికతో చూస్తాను. ఇక్కడ మొత్తం 8 గ్యాపులు ఉన్నాయి ఈ పాయింట్. ఇది ఎక్కడంటే లొకేషను కడప జిల్లా పులివెందుల నియోజకవర్గము టి వెలమవారిపల్లి అనే గ్రామంలో మొత్తం 8 గ్యాపులు ఉన్నాయి. ఇక్కడ నేను ఫస్ట్ గ్యాప్ చూస్తున్నాను ఇప్పుడు ప్రజెంటు. ఆ గ్యాప్ చూస్తూ పాయింట్ దగ్గరికి వెళ్ళాను. తర్వాత నెక్స్ట్ పాయింట్ అంటే నెక్స్ట్ దారి చూస్తాను. రెండో దారి కాడికి వెళ్ళాను. అక్కడ నుంచి మళ్ళీ అది పట్టుకొని చూసుకుంటూ మెల్లగా వస్తున్నాను. అట్లా నెమ్మదిగా చూసుకుంటూ రెండు టెంకాయలతో చూస్తాను. ఒకటి చేతిలో ఒకటి అంటే చేంజ్ చేసుకుంటూ చూస్తాను. చూడండి, మెల్లగా చూసుకుంటూ అక్కడికి వచ్చాను. అక్కడ నుంచి పాయింట్ దగ్గరికి వస్తాను. మొత్తం 8 గ్యాపులు ఉన్నాయి. 8 గ్యాపులు పడాలంటే పడవు. నాకు తెలిసి 2-3 గ్యాపులు పడితే చాలా మంచిగా వాటర్ వస్తాయి. నీకు 3 ఇంచులు 4 ఇంచులు నీళ్ళు వాటర్ వస్తాయి. మొత్తానికి ఇదంతా చెట్లు అందుకున్నాయి. అప్పుడు రైతుతో చెప్పేసి మొత్తం క్లీన్ చేయించాను. ఇక్కడ క్లీన్ చేయించిన తర్వాత చూడడానికి మంచిగా ఉన్నదని ఇప్పుడు పెడుతున్నాను పాయింట్. పెట్టిన పాయింట్ తర్వాత 2 డేస్ కల్లా పాయింట్ వేస్తామన్నారు, వేశారు. ఈ వీడియోలో చూడండి కంటిన్యూగా. ఈ వీడియోలో కంటిన్యూగా చూడండి. నేను రెండో మెథడ్ చూసి ఉపయోగిస్తాను. అది ఏంది ఏమనేది మీరు చూడండి. ఇది మూడో గ్యాప్ అన్న. మెల్లిగా చూసుకుంటూ వస్తున్నాను. ఇక్కడికి పాయింట్ దగ్గరికి వస్తాను. అట్లా చూసుకుంటూ, అట్లా నేను ఎందుకు చూస్తున్నానంటే మొత్తం ఎలా ఉంది అంటే పాయింట్ వరకు ఎలా వస్తుంది, ఏమైనా కట్ అవుతుంది, ఎలా చేంజ్ అవుతుంది అని చూస్తాను. మెల్లిగా వస్తుంది కదా, అక్కడ పాయింట్ అండి నేను నిలబడుకునే దగ్గర అక్కడ చూస్తున్నా కదా. మళ్ళీ ఇప్పుడు నాలుగో దారికి వెళ్తున్నాను. నాలుగో దారి చూసుకుంటూ మళ్ళీ పాయింట్ దగ్గరికి వస్తాను. చూడండి, ఇది కూడా నాకు తెలిసి 1.5 పడుతుంది. మొత్తం ఇది 1500 అడుగుల వరకు వేసుకోవచ్చు బోర్ అండి. ఇది మామూలుగా మా ఏరియాలో మా ఊర్లో 1000 అడుగులు పైన వేస్తారు ఇప్పుడు ప్రజెంటు. ఒక 2 years back, 3 years back అయితే అప్పుడు 1500, 1300, 1400 వేస్తున్నారు. ఇప్పుడు ఎందుకంటే వాటర్ సోర్స్ అనేది ఎక్కువ పైన ఉంది, వాటర్ లెవెల్ పైన ఉంది మా ఏరియాలో. అంటే 1000 అడుగుల వరకు వేస్తున్నారు ప్రజెంటు. 800, 800, 700, 600 లోపలనే వాటర్ పడుతున్నాయి మాకు పైనే. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఐదో దారి చూసుకుంటూ వస్తాను.
ఐదో దారి ఎలా వస్తున్నదంటే ఇది నాకు తెలిసి ఒక ఇంచు కాడికి వస్తుంది. ఇది నాకు తెలిసినంతలో ఇది 300 నుంచి 500 లోపల పడిపోతుంది. కరెక్ట్గా గ్యాప్ అంటే చెప్పలేనండి, అటు ఇటు చెప్పగలుగుతాను. ఒక 50, ఒక 80 అటు ఇటు కరెక్ట్గా చెప్పలేను, ఎందుకంటే నేను ఉండేది ఉండేది చెప్తాను. ఇది నాకు తెలిసి 300 నుంచి 400 కదా, 500, ఐదు అంటే 460 లోపల పడిపోతుంది ఖచ్చితంగా. ఇప్పుడు ఆరో గ్యాప్ చూస్తున్నాను. ఆరో గ్యాప్ ఏ విధంగా ఉందంటే ఇది 1.5 నుంచి 2 ఇంచుల వరకు పడవచ్చు. ఇది 800 నుంచి 880 వరకు పడవచ్చు ఈ గ్యాప్. ఆ మధ్యలో మంచిగా పడవచ్చు వాటర్. అప్పటికే నీకు ఫుల్ అవుతాయి ఈ గ్యాపు. మెల్లగా పాయింట్ దగ్గరికి వస్తున్నాను. ఇదేంటంటే పైన ఒక లేయర్, తగ్గున ఒక లేయర్, అంటే పైన ఒక గ్యాప్ ఉంది, కింద ఒక గ్యాప్ ఉంది, అంటే సేమ్ ఒకే దారిలోనే నడుస్తున్నాయి ఇక్కడ ఈ రెండు గ్యాప్లు. ఇప్పుడు సెవెంత్ అంటే ఏడో గ్యాప్ కాడికి వెళ్తున్నాను. ఇప్పుడు ఏడో గ్యాప్ చూద్దామండి. ఇప్పుడు నేను అక్కడ రెండు రాళ్ళు ఉన్నాయి కదా, అక్కడ నుంచి చూసుకుంటూ వస్తాను. 7, 8 గ్యాపులు రెండు మిక్స్ చేసుకొని చూసుకుంటూ వస్తాను, ఎందుకంటే పక్క పక్కనే ఉన్నాయి ఆ రెండు గ్యాప్లు. అందుకు చూడండి, మళ్ళీ ఇప్పుడు ఎనిమిదో గ్యాప్ దగ్గరికి వెళ్ళాను. ఆ ఎనిమిదో గ్యాప్ వస్తుందా లేదా, మధ్యలో కట్ అయిందా లేదా అని చూస్తున్నాను. ఇప్పుడు ఏడో గ్యాప్ ఇది. ఆ ఏడో గ్యాప్ ఎనిమిదో గ్యాప్ చూసుకుంటూ వస్తూ పాయింట్ దగ్గరికి ఓవరాల్గా అన్ని గ్యాపులు ఒకే చోట కలుస్తున్నాయి. అంటే ఆ సరౌండింగ్లో 2 ఫీట్ అంటే 2 అడుగుల వరకు నువ్వు పాయింట్ వేసుకోవచ్చు, మంచిగా వాటర్ పడతాయి. ఇప్పుడు నేను వేప పుల్లతో చెకప్ చేస్తున్నాను, వేప పుల్లతో చూస్తున్నాను ఎలా ప్రెజర్ ఉంది, ఏ విధంగా ఉన్నది దానికోసం చూస్తున్నాను. ఈ వేప పుల్లతో మ్యాక్సిమం కరెక్ట్గానే చూపిస్తుంది, మంచిగా వాటర్ ఉన్నాయి ఇక్కడ. నా సాటిస్ఫాక్షన్ కోసం నేను చూశాను, అంటే ఎలా ఉంది ప్రెజర్ ఏమనేది నేను టెస్ట్ చేసుకున్నాను. మంచిగా వాటర్ పడతాయి. నాకు తెలిసి 300లో గ్యాప్ రావాలా అనుకున్నాను. చూద్దాం. డ్రిల్లింగ్ స్టార్ట్ చేసినారు ఇక్కడ. ఇక్కడ 60 అడుగులైంది. ఇప్పుడు మంచిగా అంటే ఫార్మేషన్ అంతా చేంజ్ అవుతుంది. ఎర్రబండ, నల్లబండ, తెల్లబండ అనేది ఫార్మేషన్ చేంజ్ అవుతూ వస్తుంది. ఇప్పుడు ఎర్రబండ వచ్చింది, ఇట్లా మొత్తం చేంజ్ అవుతూ వస్తుంది. చాలా తక్కువ టైం పడుతుంది, 6 నిమిషాలు 7 నిమిషాలు అటు పర్లేదు. చూద్దాం, ఇట్లా ఫార్మేషన్ చేంజ్ అవుతూ ఉంటే మంచిగానే వాటర్ పడతాయి. ఇప్పుడు ఇది 310లో పడినాయి వాటరు. ఒక హాఫ్ ఇంచ్ అంతే, హాఫ్ ఇంచ్ నుంచి 1 ఇంచ్ వరకు హాఫ్ పడినాయి ఇవి నీళ్ళు. అట్లా ఇంకా 540లో నీళ్ళు పడినాయి ఇక్కడ. మంచిగా 2 ఇంచులు బాగా వస్తున్నాయి ఇక్కడ. ఇవి మంచిగా 2 ఇంచులు ఫుల్ వస్తున్నాయి ఇక్కడ డ్రిల్లింగ్లో. ఆడికి 540 నుంచి 560, 560 అయితేనే ఒక్కొక్క రాడ్డు 30 నిమిషాలు పట్టిందండి. వాళ్ళు మేము వేయమన్నారు, సర్లే అన్నారు. సరే చూద్దామని 640 వరకు ఇంకా స్టాప్ చేశారు. కొట్టన్నారు, వేయలేము మేము బోరు గుండాలంటే, లేదు ఎక్స్ట్రా డబ్బులు ఇస్తామని వేసినారు. నేను 700 వేసి స్టాప్ చేయమన్నాను. ఇక్కడ 690లో నీళ్లు పడినాయి మంచిగా, 3 ఇంచు పైన నీళ్లు పడినాయి ఇక్కడ డ్రిల్లింగ్లో. వాళ్ళు 4 ఇంచు నీళ్ళు వాటర్ వస్తాయన్నారు, కాదు 3 ఇంచు, 3 ఇంచు ఫుల్గా వస్తాయి ఇక్కడ నీళ్ళు మంచిగా పడినాయి. 690లో పడినాయి. లాస్ట్కి 720 స్టాప్ చేసినారు. ఆ 20 అడుగుల గంట దగ్గర దగ్గర 50 నుంచి 50 నిమిషాల పైన పట్టింది ఆ రాడ్డు. కాడికి స్టాప్ చేసేసినారు. మంచిగా పడినాయి, హ్యాపీగా ఉన్నాడు రైతు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thanks అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నీ వీడియోలో ఎలా బోర్ పాయింట్ పెడుతున్నానని చూడండి, ఏ విధంగా చూస్తానని మీకు చూడండి ఒకసారి. 10 మందికి షేర్ చేయండి తప్పకుండా. Thanks అండి. ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎలా పడుతున్నాయి, ఎలా గ్యాప్స్ అని. మొత్తం దీంట్లో పడింది 3 గ్యాపులు మాత్రమే. 2 గ్యాపులు మంచిగా పడినాయి. ఒక గ్యాప్ ఒక హాఫ్ ఇంచు నుంచి 1 ఇంచు వరకు వెళ్ళింది. మిగతాటన్ని 1.5 2 ఇంచులు, 1.5 2 ఇంచుల మీద గ్యాప్ పడింది మంచిగా. ఇంకా మొత్తం 5 గ్యాపులు ఉన్నాయి. 5 గ్యాపులు కనుక 800 చిల్లరలో పడుతుంది. 900 నుంచి 100 1000 లోపల ఒకటి పడుతుంది. మళ్ళీ 1100 నుంచి 1150 వరకు ఒక గ్యాప్ పడుతుంది. అట్లా 1500 వరకు వేసుకోవచ్చు ఈ బొక్క మొత్తం. ఇప్పుడైతే ఫుల్గా వాటర్ పడినాయి. హ్యాపీగా ఉన్నాడు రైతు. Thanks అండి చూసినందుకు. ఇంతవరకు చూసినారు, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, kv Borepoints please అండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేయండి. ప్రతి ఒక్కరు చేయాలనుకుంటున్నాను. Thanks అండి చూసినందుకు.
700 వేసి ఒక రాటు వేసినాడు.